రహదారి భద్రతా ప్రమాణాలు పాటించమని చెప్పడంలో ఆయనకు సాటిలేరు ఎవ్వరు. నిత్యం రోడ్డు ప్రమాదాల్లో వందల మంది ప్రాణాలు విడుస్తున్నారు. ఈ ప్రమాదాలను కొంతమేర అయినా అరికట్టేందుకు తన వంతుగా రోడ్డు భద్రతా ప్రమాణాలపై అవగాహన కల్పిస్తున్నారు ఈ విశ్రాంత ఉద్యోగి. ఇంతకీ అతనెవరు, ఎక్కడుంటారు, ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఇప్పటి వరకు ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేశారో మన లోకల్ 18 ద్వారా తెలుసుకుందాం. రహదారి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడంతో ప్రతిరోజు అనేక ప్రాణాలు పోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత అవగాహన చేసినప్పటికీ మార్పు రావడం లేదు. ఏదో ఒక చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. రహదారి భద్రతా నియమాలు పాటిస్తే ప్రమాదాల బారి నుండి కాపాడుకోవచ్చని ఇప్పటికే విశాఖలో ప్రతినిత్యం పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. పోలీసులతో పాటు వివిధ స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తిగతంగా మరికొందరు వాహనదారులకు రహదారి భద్రతా ప్రమాణాల గురించి అవగాహన కల్పిస్తున్నారు. రహదారి భద్రతా ప్రమాణాలు పాటించడంలో నేనంటూ కొందరిని మారుస్తానంటూ విశాఖపట్నంలో రిటైర్డ్ టీచర్ ఇంటూరి భూషణ్ ముందుకొచ్చారు. 1996లో ఉపాధ్యాయుడిగా బాధ్యతలు స్వీకరించారు. 2024 మార్చిలో ఉద్యోగ విరమణ చేశారు. వృత్తిరీత్యా ఉపాధ్యాయుడైనప్పటికీ 2014 నుండి ప్రభుత్వాలు చెబుతున్నటువంటి రహదారి భద్రతా ప్రమాణాలు పాటించాలి అంటూ ప్రతి వాహనదారులకు వివరిస్తున్నాడు. విశాఖపట్నంలోని ముఖ్య సిగ్నల్ కూడలి వద్ద హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అంటూ ద్విచక్ర వాహనదారులకు వివరిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ విధిగా సీట్ బెల్ట్ ధరించాలని కార్లపై వచ్చే ప్రతి ఒక్కరికి చెబుతుంటాడు. ఇలా విశాఖపట్నంలో 10 సంవత్సరాలుగా రహదారి భద్రతా ప్రమాణాలు పాటించడంలో నిమగ్నమయ్యారు.
నా పేరు ఇంటూరి భూషణం అండి. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా మార్చి 31వ తారీఖున మధురా నగర్ ప్రైమరీ స్కూల్లో రిటైర్ అయ్యాను. ఈ యాక్టివిటీ నేను అమిత్ గారి టైం నుండి చేస్తున్నాం. మరి అప్పటి నుండి కూడా నేను స్కూల్కి వెళ్ళే ముందు, స్కూల్ నుండి రాగానే వేరు వేరు జంక్షన్స్లో ఎన్ఐడి కొత్త రోడ్డు, జగదాంబ సెంటర్, ఆర్కే బీచ్ రకరకాల ప్రాంతాలకు వెళ్ళి మరి ప్రజలను అవగాహన పరుస్తుంటారు. మెయిన్ యూత్ నేను ఎక్కువగా టార్గెట్ చేస్తుంటాను. ఎందుకంటే 19 ఇయర్స్ పనులు ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు. చనిపోయినప్పుడు ఒక్కగానొక బిడ్డ అయినప్పుడు ఆ తండ్రి ఎంతో వేదన గురయ్యి నా దగ్గరకు వచ్చి ఏడుస్తుంటాడు, అయ్యా నా బిడ్డ మితిమీరిన వేగంతో ప్రయాణించి హెల్మెట్ లేక చనిపోయాడే, మీకు మెనీ మెనీ thanks అని చెప్తూ ఉంటారు. యూత్ ఎక్కువగా విశాఖ మహానగరంలో మితిమీరిన వేగంతో ప్రయాణం చేయడం చనిపోతున్నారు. హెల్మెట్ లేక ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు. మరి మన సిబ్బంది ఎంత అవేర్నెస్ చేసినా కానీ కొంతమంది రెక్లెస్గా ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు మేము ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అవేర్నెస్ చేస్తూ ఉన్నాము. మరి మేడం గారు కూడా మాతోనే ఉన్నారు. మరి యూత్ ఎక్కువగా మితిమీరిన వేగంతో ప్రయాణం చేస్తున్నారు, అలా వద్దని చెప్తూ ఉన్నాము. మరి ఆర్టీఓ డిపార్ట్మెంటు, అదేవిధంగా మన స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా దీని మీద ఇంకా ఎక్కువ అవగాహన పరిచి, నేను ఒకటే చెప్తున్నాను, జేబుకు చిల్లు పడిందే ఎవరో మాటనరు, పోలీసు దగ్గర కర్ర ఉండాలి. డీజీపీ గారికి అదే చెప్తున్నాను, పోలీసు దగ్గర కర్ర లేనిదే ఎవరో మాటనరు. మన పోలీసు సిబ్బంది చాలా కష్టపడుతుంది, కానీ వాళ్ళు డబ్బు కట్టడానికి కూడా ఇష్టపడుతున్నారు. 1000 రూపాయలు కదా పానీ అని రెక్లెస్గా వెళ్ళిపోతున్నారు. దాన్ని తప్పియాలంటే వాడికి పర్మనెంట్గా ఆ డ్రైవింగ్ లైసెన్స్ అది క్యాన్సిల్ చేయించాలి. అది ఆర్టీఓ గారు మరి గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ పర్ఫెక్ట్గా చేస్తే కనుక అది తప్పనిసరిగా అందరిలో మనం మార్పు తీసుకురావచ్చు.
10 మందికి చెప్తే ఒకరైనా మారి ప్రాణాలు కాపాడుకుంటారని ప్రతిరోజు సిగ్నల్ వద్ద అవగాహన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాడు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పటికీ సాయంత్రం వేళలో సిగ్నల్ వద్దకు వచ్చి ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు. 2024 మార్చిలో ఉద్యోగ విరమణ తర్వాత పూర్తి స్థాయిలో రోజంతా ఏదో ఒక సిగ్నల్లో ఉండి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ ఉంటారు. ట్రాఫిక్ పోలీస్ రీతిలో ఇంటూరి భూషణ్ మాత్రం సమాజ సేవలో భాగంగా రోజంతా సిగ్నల్ వద్ద అవగాహన కల్పిస్తూనే ఉంటాడు. The great retired teacher.
14 నుండి అవేర్నెస్ చేస్తున్నాను నాన్న. ఇతను కళాశాల దశలో నుండి 9th class 10th class పిల్లలు కనుక మనం ఎక్కువ అవేర్నెస్ చేస్తే అతను ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత, ఇంజనీరింగ్కి వెళ్ళిన తర్వాత, పాలిటెక్నిక్ వెళ్ళిన తర్వాత ఇదే నియమాల్ని పాటిస్తూ ఉంటారు. ఆ విధంగా మనం ఈ ట్రాఫిక్, ఈ యాక్సిడెంట్ని చాలా వరకు మనం తగ్గించడానికి వీలవుతుంది.